హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఇద్దరి మధ్యలో చాలా పోరు నడుస్తుందట, ఎందుకో మరి చూడండి. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని నేను ఇలా షఫల్ చేస్తాను, ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Eight of wands energy అండి ఫస్ట్ కార్డు. సెకండ్ వన్ ఏమో ఫోర్ ఆఫ్ పెంటికల్, థర్డ్దేమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ కార్డ్ ఏమో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ ఏమో the world card వచ్చింది. సిక్స్త్దేమో నైట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, సెవెంత్దేమో సెవెన్ ఆఫ్ పెంటికల్, ఎయిత్దేమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో స్టార్ కార్డు రావడం అయితే జరిగిందండి. ఎవరికైనా ఎవరు బుద్ధి చెప్తే వస్తుందో వాళ్ళు చెప్తేనే వస్తుందండి. మీరు మీ పర్సన్ మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళకండి, లేదా తనతో లివింగ్ మంచిది కాదు అని మీరైతే పదే పదే చెప్పడం అయితే జరిగిందండి. కానీ మీ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోలేదు. మీరు చెప్తే తనకి చాలా చీపుగా, ఇన్సల్ట్గా వారైతే ఫీల్ కావడం, థర్డ్ పార్టీ తోటి ఉంటే ఒక రేంజ్లో లైఫ్ అనేది ఉంటుందని ఈ వ్యక్తి అయితే ఎక్స్పెక్ట్ చేసి వారి లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మీ నుంచి మూవ్ ఆన్ అయి థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఈ యొక్క పర్సన్ కంటే ఆ థర్డ్ పార్టీ చాలా కన్నింగ్ మెంటాలిటీ తోటి అయితే ఉందండి. ఎప్పుడు కూడా మనీ ధ్యాసనే, మనీ తప్ప ఇంకొక ప్రపంచం లేదు. అంటే డబ్బు తీసుకెళ్ళి ఇస్తే హ్యాపీగా చూసుకుంటుంది, లేదంటే టాటా బాయ్ బాయ్, నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అనే విధంగా పక్కకు పెట్టడం, ఇతన్ని ఒక ఆప్షన్ లాగా చూడడం అయితే జరుగుతుంది. మీ పర్సను మీరు తనతోటి ఉన్నప్పుడు కూడా మీ వ్యక్తి ఇలాగే బిహేవ్ చేసేవారు. అంటే డబ్బు మీరు ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా మీతోటి స్పెండ్ చేసేవారు. మీ దగ్గర అంటే మీకు మీరు వర్క్ చేసిన మగవారైతే మీరు వర్క్ చేసి మీ మిస్సెస్కి ఇస్తే తను హ్యాపీగా చూసుకునేవారండి. అదే ఆడవారైనా అనుకోండి, మీ పుట్టింటి నుంచి నగలు, నట్రాలు, కానుకలు అవన్నీ వస్తాయి కదా, వచ్చినప్పుడు మీతోటైతే హ్యాపీగా స్పెండ్ చేయడం. మళ్ళీ తర్వాత అవి ఇచ్చిన 1 డే ఆర్ 2 డే లేదా 1 వీక్ బాగానే ఉండడం, తర్వాత యథావిధంగా same on and off situations, నీది నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అనేలాగా బిహేవ్ చేసే పర్సన్ అనమాట. బట్ మీకు మాత్రం మీ పర్సను అలా నమ్మక ద్రోహం అనేది కలిగించి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని కేవలం డబ్బు పరంగానే వెళ్ళగొడతారని మీరైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. కానీ ఆ పర్సన్ అదే చేశారు. ఆ బాధను మీరైతే తట్టుకోలేకపోయారు. మీరు ఇప్పుడిప్పుడైతే రియలైజ్ అవుతున్నారండి. మీ పర్సన్కి మీకు సెపరేషన్ వచ్చేసి అయితే ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 3 ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర తను ఒక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. మీ ఏజ్ కూడా 28 నుంచి 48 మధ్యలో ఉండి అయితే ఉంటుందండి. కానీ ఇప్పుడు మీరు ఎలా ఉంటున్నారంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, తన లైఫ్లో తను ఉంటున్నారు. ఒకరికొకరికైతే ఎలాంటి సత్సంబంధాలు అయితే లేవండి. తన లైఫ్లో ఫ్రీడమ్ కోసం ఈ వ్యక్తి వెంపర్లాడుకుంటూ వెళ్ళారు. మీకు తను డబుల్ ఫేస్ అనేది చూపెట్టడం అయితే జరిగింది. మీ దగ్గరనేమో బ్యాడ్గా ఉండడం, ఇతరుల వ్యక్తుల ముందు మిమ్మల్ని చాలా చక్కగా చూసుకుంటున్నట్టు షో ఆఫ్ చేయడం, ఆడవారైనా మగవారైనా చాలా మీ పర్సన్ అయితే చాలా ఇట్లా నల్లి వేషాలు అంటారు కదా, అలాంటివి వేస్తూ ఉంటారండి. అంటే చాలా సైలెన్స్గా బిహేవ్ అయితే చేస్తూ ఉంటారు. తను చాప కింద నీరులాగా మీకు ఇలాంటి పెద్ద ద్రోహము, ఉపద్రవం సృష్టిస్తారని మీరైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటి వ్యక్తి వల్ల మీరైతే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తన పైన ఎక్కువ అట్రాక్షన్ అనేది, ఎఫెక్షన్ అనేది పెంచుకొని ఆ బంధంలోకి వారి యొక్క బంధాన్ని చూసుకొని ఆ వ్యక్తి మీకు ఇలా ద్రోహం చేస్తారని మీరైతే అస్సలు కూడా అనుకోలేదు. ఇలా చేయడం వల్ల ఆ పెయిన్ మీరైతే మర్చిపోవడానికి, దిగమింగుకోవడానికి మీకు చాలా టైం అయితే పట్టిందండి. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఎందుకు గొడవ అవుతుంది అని అంటే, ఇద్దరు ఆ థర్డ్ పార్టీకి ఎప్పుడు మనీ కావాలి. మీ పర్సన్ మనీ అనేది ఇస్తేనే థర్డ్ పార్టీ హ్యాపీ, లేదంటే తను ఎప్పుడు కూడా బ్యాడ్ పర్సన్ అండి. తనకైతే మంచి వ్యక్తి అయితే కాదు. తను ఈ పర్సన్ ఉన్నా ఒకటే, తన లైఫ్లో లేకున్నా ఒకటే. తనకు ఇంకా మిక్స్డ్ రిలేషన్స్ అనేటివి అయితే ఉన్నాయండి. ఈ వ్యక్తి కాకుండా ఇంకా అదర్ పర్సన్స్ తోటి కూడా తనైతే లివింగ్లో ఉండడం అయితే జరిగింది. అందువల్ల మీ పర్సన్ జ్ఞానోదయం అయితే అయ్యిందండి. తనకి వీళ్ళ ఫార్చ్యూన్ వచ్చింది. తన ఆలోచనలు ఇప్పుడు మళ్ళీ మీ వైపు అయితే మరలుతూ ఉన్నాయి. అందుకు రీజన్ థర్డ్ పార్టీ యొక్క ప్రవర్తన, తన ప్రవర్తన అంటే తన ఏం తప్పు కాదు, తనకు ఆల్రెడీ మల్టీ రిలేషన్స్ ఉన్నాయి, తన లైఫ్ తను జీవిస్తూ ఉంది. అంటే ఈ వ్యక్తియే తన దగ్గరికి వెళ్తే చాలా మనీ ఉంటుంది, చాలా ప్రాఫిట్స్ అనేటివి ఉంటాయి, లైఫ్ అనేది సెటిల్ చేసుకోవచ్చు, ఒక హౌస్ తీసుకోవచ్చు, ఒక కారు కొనుక్కోవచ్చు, నచ్చిన విధంగా కెరీర్ని సెట్ చేసుకోవచ్చు. జాబ్ ఉంటేనేమో మంచి జాబ్ ఇంకా హయ్యర్ క్యాడర్లోకి వెళ్ళొచ్చు అని, లేదంటే తక్కువ ఉన్నా కానీ ఇంకింత ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవచ్చు అనే ఒక కన్నింగ్నెస్ తోటి అయితే మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి కలిసి మీకు చాలా ద్రోహం అయితే చేయడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తికి కూడా ఇప్పుడు హార్ట్ బ్రేక్ అయితే జరిగిందండి. మంచిగా స్ట్రోక్ అనేది ఇచ్చేసింది. మనీ ఇంపార్టెంట్, నాకు నువ్వు కాదు అనేసే విధంగా తెగేసి చెప్పడం అయితే జరిగింది. ఇద్దరు కలిసి ఒక దగ్గర అయితే ఇన్వెస్ట్ కూడా చేశారండి. చాలా ఎగ్జైట్మెంట్ తోటి థర్డ్ పార్టీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే వెళ్ళారు. వెళ్ళినంత సంతోషం అయితే అక్కడ లేదండి. చాలా ఒక అంటే యంగర్స్, టీనేజ్ పిల్లలు, 18 ఇయర్స్ పిల్లలకి ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళకి చాలా, వాళ్ళు లవ్లో పడారనుకోండి, 80 to 20 మధ్యలో ఉన్న వాళ్ళు, 18 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ ఉన్నవాళ్ళు, అలా మీ పర్సన్ అయితే తన ఏజ్ అనేది చాలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసి థర్డ్ పార్టీ కోసం చాలా పరుగులు ఎత్తుకుంటూ వెళ్ళేవారన్నమాట. కానీ తను అడిగినంత డబ్బు లేదా ఈ పర్సన్ థర్డ్ పార్టీ ఇద్దరు కలిసి డబ్బు అనేది ఇన్వెస్ట్ చేస్తే అక్కడ లాస్ అయితే కావడం అయితే జరిగింది. అందువల్ల ఈ యొక్క వ్యక్తిలో బిహేవియర్లో చేంజెస్ రావడము, తను మళ్ళీ మీ గురించి ఆలోచించే విధంగా యూనివర్స్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు తనకు అర్థమైందనమాట, ఎవరితోటి ఉంటే సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది, ఎవరు నిజమైన వ్యక్తి, ఎవరి దగ్గర నిజమైన జెన్యున్ ప్రేమ ఉంది, తనది అవునా కాదా అనేసి. మీరైతే తనకి ఎలాంటి లోటు అయితే కలిగించలేదండి. మీ ప్రేమకు లోటు లేదు. మీరు తనకి అన్ని సఫిషియెంట్గా అయితే ఇచ్చారు. డబ్బు, మనీ, గోల్డ్, ప్రాపర్టీస్ దేనికి కూడా లోటు లేదు. మీ యొక్క ఎమోషన్స్కి కూడా లోటు లేదు. ఓకే, ఎమోషన్స్ ఉన్నాయి కానీ చూపెట్టి తనకి వ్యక్తం చేశారంటే మీరు తననైతే ఒక కిడ్ లాగా చూసుకున్నారు. అన్నీ మీ పెట్టేసి మీ లైఫ్లోకి మీరు మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినందుకు మీరైతే హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మీరు తనని విపరీతంగా ప్రేమించడం అయితే జరిగింది. బట్ తను ప్రాక్టికల్గా ఉన్నారు, మీరు ఎమోషనల్గా ఉన్నారు. అందువల్ల ఆ వ్యక్తి మీ ఎమోషన్స్ తోటైతే ఆడుకున్నారండి. మిమ్మల్ని ద్రోహం అయితే చేసి చూపెట్టి మీ లైఫ్లో నుంచి ఎస్కేప్ అయ్యి అయితే వెళ్ళిపోయారు. తను ఎందుకు వెళ్ళిపోయారు, అసలు థర్డ్ పార్టీకి మీకంటే సెక్యూరిటీ లైఫ్ ఇస్తుందా అని మీరైతే చాలా అడగడము, మీరు అలా చేయకండి అనేసి కూడా మీరైతే అడిగారు. బట్ తను వినలేదు. ఎంత చెప్పినా కానీ నాకంటూ ఒక స్టేటస్, నాకు గుర్తింపు, ప్రతిదీ కూడా నాకు థర్డ్ పార్టీ నుంచే వస్తుంది అనేసి తన పైన ఈ పర్సన్కి చాలా ఇంటిమసీ రిలేషన్ అనేది కూడా ఉండడం అయితే జరిగిందండి. అలాంటి వ్యక్తియే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీని ఇంప్రెస్ చేయడానికి ఆస్తులు అయితే పోగొట్టుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు తన అప్పులు పాలు కావడము, లేదా తను ఈఎంఐలు కట్టుకుంటూ ఇబ్బందులు అయితే మీ వ్యక్తి అయితే పడుతూ ఉన్నారు. తను ఒక జాబ్ హోల్డర్ అయినా కూడా మీ వ్యక్తి అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తనకి ఇంకా ఇతరత్ర ఆస్తులు ఉన్నా కూడా వాటిని అవి స్థిర ఆస్తులు కాబట్టి వాటిని అమ్ముకోను లేరు కాబట్టి వేరే దగ్గర తీసుకొచ్చుకున్న మనీ కూడా వాటిని వీళ్ళ దగ్గర తీసుకొని వేరే వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర తీసుకొని ఇంకొకరికి ఇవ్వడం, ఇలా ఆల్టర్నేట్గా షిఫ్ట్ చేసుకుంటూ చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మీరు చెప్పారనమాట, అంటే మనకున్నంతలోనే ఉండాలి, లేని దానికోసం ఎక్కువగా అది ఫోకస్ అనేది పెట్టొద్దు అని. కానీ ఆ వ్యక్తి చాలా తెగించాను, నాకు నా లైఫే ముఖ్యము, నువ్వు నా లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నాకు నా కెరీర్ ముఖ్యం అనే విధంగా చాలా పెద్ద పెద్ద సూక్తులు అయితే చెప్పి తను థర్డ్ పార్టీ కోసం అయితే మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి అయితే వెళ్ళారండి. మరి ఇలా వెళ్తే మీ ఎమోషన్స్ ఏమవుతాయి, మరి మీరేమైపోతారు అని ఒక క్షణం కూడా ఆలోచించలేదు. అక్కడ ఆ పర్సన్కి తన లైఫ్, తన ఎంజాయ్మెంటు, తన ఫ్యామిలీ వాళ్ళే కనబడ్డారు కానీ మీరైతే కనబడలేదండి. మీరు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా, మీరు లవ్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే మొత్తం మీ గుండెలను అయితే చీల్చి చెండాడారండి. మిమ్మల్ని పీల్చి పిప్పి చేసి వెళ్ళారు. అన్ని విధాలుగా దెబ్బ అనేది కొట్టేసి వెళ్ళారు. ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉందంటే ఈ వ్యక్తిని వదులుకోను లేక, ఇంకొక వ్యక్తిని మీ లైఫ్లోనికి రానివ్వను లేక మీరైతే చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీ వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉండి అయితే చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక బ్రతికి ఉన్న జీవోత్సవం లాగా మీరైతే ఉన్నారండి. తన వల్ల మీరు మీ జీవితాన్ని అయితే కోల్పోయారు. ఇప్పుడు ఆ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు, దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. నన్ను నమ్ముకొని నా లైఫ్లోకి వచ్చిన పర్సన్కి నేను సరైన జీవితాన్ని ఇవ్వలేదు, పైగా చీటింగ్ చేసి, నిందించి, అవమానించి, హేళన చేసి తన లైఫ్లోకి తనను మళ్ళీ వెళ్ళగొట్టాను. నేను ఇప్పుడు తన లైఫ్లోకి ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి, నాకు ఇక్కడనేమో ఇంత ద్రోహం అనేది జరిగింది, ఇప్పుడు నన్ను ఎవరు కాపాడేవాళ్ళు లేరు, నాకు అందరూ ఉన్న వాళ్ళే చుట్టూ, కానీ నాకు టైంకు నాకు ఎవరు కూడా పట్టెడు అన్నం మెతుకులు పెట్టి ఓదార్పునిచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు అనే విధంగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. తన చుట్టూతలో కూడా తనకైతే సర్కిల్ అనేది అయితే చాలా పెద్దగా అయితే ఉండడం అయితే జరిగింది. పేరుకు చాలా పెద్ద అండి, కానీ ఎవరి లైఫ్లు వాళ్ళకు ఉంటాయి కదా. నా అనుకున్న వాళ్ళు బంధం పరంగా ఉన్న వాళ్ళే వాళ్ళని చాలా సెక్యూరిటీగా అయితే చూసుకోవడం అయితే జరుగుతుంది. ఆ థర్డ్ పార్టీకి అయితే తనకు మీ పర్సన్ మాత్రం ఒక ఆప్షన్ అన్నమాట. తన కోసము తన టైం అయితే విపరీతంగా మీ వ్యక్తి కోసము థర్డ్ పార్టీ ఇన్వెస్ట్ చేసే సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ అయితే లేదు. అందుకని మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ థర్డ్ పార్టీ చూస్తేనేమో గొడవ పెట్టుకుంటుందండి మనీ వైజ్గా ఇద్దరికి కూడా. తను ఇప్పుడు ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీకి కూడా కొంత డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. తన అమౌంట్ అడిగినప్పుడు ముఖం చాటేయడం, అది తన యొక్క ఫ్యామిలీలైనా ఆస్తులు పంచుకునే దగ్గరనైనా ఎక్కడైనా కూడా గొడవలు అయితే వస్తూ ఉన్నాయండి. మీరు ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటే అలా మీకు ఇంప్లిమెంట్ అనేది జరుగుతుందండి.
ఫ్యామిలీ తోటి కూడా తనకైతే అంత మంచి రిలేషను అటాచ్మెంట్లు అయితే లేవు. రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా కూడా దూర దూరంగా ఉంటూ ఉన్నారు. పూర్తిగా అటాచ్లో లేకుండా, పూర్తిగా డిటాచ్లో లేకుండా, బద్ధ శత్రువులాగా కలిసి ఉండడం అది ఉండడం లేదు. అలాగని విపరీతమైన మిత్రుత్వంతో స్నేహంతో కూడా వాళ్ళైతే ఉండడం అయితే లేదండి. చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. అది గొడవ కూడా పెట్టుకుంటూ ఉన్నారు. కొన్ని సందర్భాలలో థర్డ్ పార్టీ చాలా అబ్యూజ్ మాటలు అనేది అంటూ ఉంది, అవమానిస్తూ ఉంది అన్నమాట. నీకు ఏది కూడా చేత కాదు, ఇలాంటి వ్యక్తిని నమ్మి నా లైఫ్లోకి ఇన్వైట్ చేసినందుకు నువ్వే నాకు ద్రోహం చేశావు అనేలాంటి మాటలు కూడా థర్డ్ పార్టీ అయితే అంటూ ఉందండి. తనకి ఏం కావాలంటే తనకంటూ ఒక హౌస్, బిల్డింగు, కారు అలాంటి సెక్యూర్ లైఫ్ అనేది కావాలి, రిచ్ లైఫ్ అనేది కావాలి. మీ పర్సన్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేసింది కూడా థర్డ్ పార్టీ తన లైఫ్ అయితే సెటిల్మెంట్ చేసుకోవడం కోసమే మీ పర్సన్ అయితే ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. మీ పర్సన్ అది అర్థం చేసుకోకుండా నేనే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్తే నా లైఫ్ బ్రైట్గా ఉంటుంది అనేసి ఈ వ్యక్తి అనుకోవడం అయితే జరిగిందండి. అక్కడ ఇద్దరు కూడా ఒకరికొకరు అనుకోవడము, ఇద్దరి మధ్యలో కొద్ది రోజులు అయితే సహజీవనం అయితే చాలా చక్కగా అయితే సాగిందండి. తర్వాత వాళ్ళు మిమ్మల్ని వెళ్ళగొట్టే వరకు బాగా ఉన్నారు. ఎప్పుడైతే మిమ్మల్ని వెళ్ళగొట్టారో ఈ థర్డ్ పార్టీ కంటే ఒకరికంటే ఒకరు కుయుక్తులు పన్నడం, థర్డ్ పార్టీ అడిగిన కమిట్మెంట్ మీ వ్యక్తి ఇవ్వలేకపోవడం, అందువల్ల ఇద్దరి మధ్యలో కొంచెం ఈగో క్లాషెస్ అనేది రావడం, థర్డ్ పార్టీ అడుగుతుందన్నమాట, నాకంటూ సెక్యూర్ లైఫ్ ఇస్తేనే ఓకే, లేదంటే చూడు అనే విధంగా తనకి ఒక బెదిరించడం లాంటివి కూడా చేస్తుంది అన్నమాట. అందుకు ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది అన్నమాట. ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు నేను నా మంచి జీవితాన్ని ఆగం చేసుకున్నాను, ఇప్పుడు నేను ఎలా సెటిల్ చేసుకోవాలి, అసలు నా పర్సన్ తిరిగి నా లైఫ్లోకి వస్తుందా, నన్ను క్షమిస్తుందా, మేము అసలు కలుస్తామా కలువమా అనే ఒక డైలమా సిచ్యువేషన్లో ఉన్నారు. నేను ఎవరెవరితోటో కలిసి నా జీవితాన్ని స్పాయిల్ చేసుకున్నాను, అనవసరమైన వాళ్ళకి ఎక్కువగా ప్రియారిటీ అనేది ఇచ్చాను, ఇవ్వకూడని వాళ్ళకి ఇచ్చేసి అయిన వాళ్ళని ఆకులో పెట్టేసి కాని వాళ్ళని కంచాల పెట్టేసి నేను చాలా ఊరేగిచ్చాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఆ వ్యక్తి ఇప్పుడు ఒక డ్రగ్స్గా, ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మారడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. తనకిప్పుడు మీ పైన టూ మచ్ లవ్ అనేది అయితే ఉంది, అదంతా కూడా ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారి దృష్టిలో ఒక స్టార్ లాంటి పర్సను. అంటే గతంలో థర్డ్ పార్టీ ఉండేదండి. ఇప్పుడు మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీరు మారిపోవడం అయితే జరిగింది తన దృష్టిలో స్టార్ లాగా. ఎందుకంటే మీరు ఒక కష్టానికి తట్టుకొని ఉన్నారు, నిలబడ్డారు, ఒక బంధానికి నిలబడి ఉన్నారు. మీరు తనలాగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకోలేదు. మీరు మీ దగ్గర అందం ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు ఆడవారైనా మగవారైనా సరి అయిన పని చేసుకుంటూ ఉన్నారు. మీకు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అంటే వారిలాగా మీరు చూసుకోలేదు. మీ లైఫ్లో మీరు ఒక స్టాండ్ తీసుకొని ఒక స్టేబుల్ పర్సన్గా, ఒక స్టబన్ పర్సన్ లాగా ఉండిపోయారు. అంటే ఒక ఎమోషన్స్ లేని పర్సన్గా మీరు ఇప్పుడు తన కోసం ఎదురు చూస్తూ కూడా ఒక జీవోత్సవం లాగా అయితే ఉన్నారు. మీ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారనమాట. ఎందుకు కోల్పోయాను, ఎందుకు మిస్ చేసుకున్నాను, నేను ఎంత తప్పు చేశాను, ఇలా చేసి ఉండకూడదు కదా అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని అయితే వదిలించుకోవాలి ఏ విధంగానైనా అని అయితే మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తనను వదిలించుకుంటేనే మీ యొక్క ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది కూడా తనకైతే అర్థమవుతుంది. అది తన ఫ్యామిలీ అయినా, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా వాళ్ళని దూరంగా పెడితేనే మళ్ళీ మీ పర్సన్కి అయితే లైఫ్ అనేది ఉంటుందని ఆ వ్యక్తి అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఏంజిల్స్ ఎలాంటి సమాధానాలు చెప్తారో చూద్దామండి. Ask your angels. మీ ఏంజిల్స్ని అడిగి కూడా మీరు సమాధానాలు అయితే తెలుసుకోండి. అంటే పెద్దవాళ్ళని, మీ పితృదేవతలకి అడిగి మీరు మొక్కండి మనస్ఫూర్తిగా. అప్పుడు వాళ్ళు కూడా మీకు మిమ్మల్ని వాళ్ళ ప్రేమ అనేది మీ పైన చూపెట్టడం అయితే జరుగుతుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుందండి. ఫర్గివ్నెస్, మీకు చెడు చేసిన వాళ్ళని మీరైతే క్షమించండి, అప్పుడే మీ ప్రాబ్లం అనేది ముందుకైతే వెళ్తుందని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ అండి. మీరు మెడిటేషన్ అనేది చేయండి, అప్పుడే మీకు మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మేబీ మీరు ఇప్పటికీ కూడా కొంత గందరగోళ స్థితిలో అయితే ఉండి ఉంటారండి. అందుకే మీకు ఇలాంటి సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Listen to your intuition, me intuition చెప్పిందే మీరు నమ్మండి అని కూడా చెప్తూ ఉంది యూనివర్స్. You are ready, ప్రతిదానికి మీరు సిద్ధంగా ఉండండి అని కూడా చెప్తుంది. Ask for help from others, మీరైతే పెద్దవాళ్ళని అడిగైతే సమాధానాలు అయితే తెలుసుకోండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లోకి చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. సంతోషకరమైన రోజులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో కూడా చూద్దామండి. వి లెటర్ అండి. V letter, T letter, L letter, J letter, K letter, D letter, E letter, C letter, Y letter, I letter అండి. ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే కూడా ఎన్ని వారాలలో లేదంటే ఏ మంత్లో వస్తుందో కూడా చూద్దామండి. కొందరికేమో 2 వీక్స్ చూపిస్తుంది, కొందరికేమో ఆగస్టు, కొందరికేమో 3 వీక్స్ అండి. మార్చ్ మంత్, ఫిబ్రవరి, జూలై అండి, సెప్టెంబర్, నవంబర్, నెక్స్ట్ ఇయర్ జనవరి అండి, జూన్ ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసుకున్నట్లయితే ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. వృషభ రాశి, మీనరాశి, మకర రాశి, సింహరాశి, కన్యారాశి, కుంభరాశి, మిథున రాశి, ధనస్సు రాశి, మేష రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే 21 అండి, 17, 10, 13, 31, 8, 14 అండి, 1, 18, 3 ఇవి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా లేదా అనేసి కూడా చూద్దామండి. మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు, గ్రాటిట్యూడ్ యూనివర్స్. మీరు కూడా మీ యొక్క పర్సన్ నేమో ఆ థర్డ్ పార్టీ వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. పాజిటివ్ ఇంటెన్షన్. మీరైతే ఎవరికైతే ఈ ద్రోహం చేయలేదు, మీకే థర్డ్ పార్టీ అయితే ద్రోహం చేయడం అయితే జరిగిందండి. మీ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు, Gratitude universe, gratitude. Thank you universe, thank you divine. Viewers అయితే పాజిటివ్ ఒపీనియన్ తోటే ఉన్నారండి. వారి లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా లేదా చాలా ఫాస్ట్గా చూపిస్తుందండి. ఎస్ఏ చూపిస్తుంది. థర్డ్ పార్టీ అయితే 100% అయితే వెళ్ళిపోతుంది. మీరు బాధపడాల్సిన పని అయితే లేదండి. 30 to 40% మీకు రెజనేట్ అయిన వాళ్ళే ఈ పాయింట్స్ అయితే రిసీవ్ చేసుకోండి. మీకు రెజనేట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్, సీ you అండి.